పురాణాల్లో ప్రసిద్ధమైన మహాకావ్యం Ramayanam. ఈ మహాకావ్యాన్ని ఆదికవి వాల్మీకి మహర్షి రచించారు. దాని మొదటి భాగం Balakanda. ఇందులో శ్రీరాముడి అవతార కథ ఆరంభమవుతుంది. సరయూ నదీ తీరాన వెలసిన అయోధ్య అనే మహానగరం ఉండేది. ఆ నగరం అపారమైన సంపదతో, సౌందర్యంతో, భక్తిభావంతో నిండిపోయి ఒక స్వర్గధామంలా కాంతులు వెదజల్లేది. ఆ నగరాన్ని ఇక్ష్వాకు వంశజుడు, ధర్మపరుడు, మహావీరుడు అయిన దశరథ మహారాజు పాలించేవాడు. ఆయన ప్రజలను కన్నపిల్లల్లా ఆదరించేవాడు. ఆయన రాజ్యంలో ఎవరూ ఆకలితో లేకుండా, అన్యాయంతో బాధపడకుండా సుఖసంతోషాలతో జీవించేవారు. దశరథునికి మూడు మహారాణులు: కౌసల్య, కైకేయి, సుమిత్ర. వారు అందరూ సౌందర్యవతులు, సద్గుణ సంపన్నులు. కాని రాజుకు ఒక పెద్ద విషాదం మాత్రం ఉంది. ఆయనకు ఇప్పటికీ సంతానం లేదు. వంశానికి వారసులు లేకుంటే రాజ్యం ఎవరి చేతుల్లో ఉంటుంది? పితృరుణం ఎలా తీరుతుంది? ఇలాంటివి దశరథుని మనస్సును రాత్రింబవళ్ళు కలతపరిచేవి. పుత్రకాంక్ష ఆయన హృదయాన్ని నింపేసింది.